Welcome to AV news. This is Jannu. సింహవాహనంపై యోగ నరసింహుని అలంకారంలో శ్రీ మలయప్ప వాహన సేవలో పాల్గొన్న తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, టీటీడీ అధికారులు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో మూడో రోజైన శుక్రవారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి సింహవాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో దర్శనమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. వాహన సేవలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, పలువురు బోర్డు సభ్యులు, సివిఎస్ఓ మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
విధాతుం నిజ భృత్యభాషితం వ్యాప్తించ భూతేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుత రూపమవ్యయం స్తంభే సభాయాన్న మృగం న మానుషం అన్న రీతిగా సత్యం విధాతుం నిజ భృత్య భాషితం. లోకంలో ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యందు అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాన్ని కలిగి ఉంటారు. కానీ భగవానుడు కూడా భక్తుల యందు ఒక వాత్సల్యాన్ని కలిగి ఉంటాడు. ఆ వాత్సల్య గుణాన్ని ప్రహ్లాదుని యందు అన యొక్క భృత్యుడైనటువంటి ప్రహ్లాదుని యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయకూడదు అనేటువంటి సత్సంకల్పంతోనే భగవంతుని యొక్క అవతారం జరిగినది. అందువల్ల చెప్తున్నారు, సత్యం విధాతుం నిజ భృత్యభాషితం. నిజభృత్యుడు అంటే సాక్షాత్ ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుని యొక్క వాక్యం ఏమిటి అన్నారు? హరి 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 అంటున్నాడు అనేటువంటి ఆ తత్వాన్ని ఆ ఎంత చెప్పినా కూడా.
వినలేదు. కానీ అదే సమయంలో ఆ ప్రహ్లాదుడు ఎంత ఆది ఉన్నాడు, నారాయణుడు ఉన్నాడు అని చెప్పినా కూడా విననటువంటి ఆ సందర్భంలో సత్యమంటే ఏమిటి అన్నారు. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని వేదం చెప్పిన రీతిగా అక్కడ భగవంతుడు అక్కడ వేంచేసి ఉన్నాడు. అంచేత సత్యం విధాతం నిజ ప్రత్యభాసితం. ప్రహ్లాదుడు ఎవరైతే ఉన్నారో ఆ ప్రహ్లాదుడు ఎల్లప్పుడూ కూడా.
జరగండి, జరగండి, వెనక్కి వెళ్ళండి, ముందుకు వెళ్ళండి.
గోవింద గోవింద గోవింద.
శ్రీవారికి హిందుస్థాన్ ఎంటర్ప్రైజ్ ఎండి భారీ బంగారు కానుక. 3,86,00,000 విలువైన స్వర్ణ యజ్ఞోపవీతంను చైర్మన్ బిఆర్ నాయుడుకు అందజేత. తిరుమల వెంకటేశ్వరుడికి భారీ బంగారు కానుకను అందజేశారు. వైజాగ్కు చెందిన హిందుస్థాన్ ఎంటర్ప్రైజ్ ఎండి పువ్వాడ మస్తాన్ రావు, కుంకుమరేఖ దంపతులు 3 కేజీల 860 గ్రాముల బరువు గల వజ్రాలు పొదిగిన స్వర్ణ యజ్ఞోపవీతాన్ని రంగనాయకుల మండపంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు అందజేశారు. అనంతరం దాతలను అభినందించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను చైర్మన్ బిఆర్ నాయుడు అందజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్తో పాటు బోర్డు సభ్యులు పనబాక లక్ష్మి, భానుప్రకాష్ రెడ్డి, నరేష్ కుమార్, శాంతారాం పాల్గొన్నారు.
వీళ్ళని తీయాలి కదా చైర్మన్ వీళ్ళని. పూర్లేడు సార్ ఉంది అట్లా జరిగిపోవాలి.
వాసం సకల కళ్యాణ గుణావాసం శారదాంబుద పారక సుధాకర ముక్తాహార బ్రహ్మ సమేతం విష్ణు కళావతరణ.
సార్ నాకు సార్ ఇది తెలియట్లేదు సార్. సార్ సార్ కొంచెం అట్లా వెళ్ళిపోండి
సార్, మనం 6 ఫీట్లో ఫోటో తీసాం కదా, ఆ రేంజ్.
సార్. Right sir. అట్లా అట్లా పట్టుకోండి సార్. Right sir.
Dasara
Ravindra గారు
పట్టుకోండి సార్.
రైట్.
నా నా అట్లా అట్లా
అట్లే రండి, అటు వచ్చాను మేడం.
నన్ను ఏమైనా తీసినావా?
సాయి వంగు, సాయి వంగు. రైట్, వంగండి.
ఓకే, నమస్తే నమస్తే. మీరు ఈ పక్క రండి. మీ వైపు ఈ పక్క వచ్చేసారు.
సార్ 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 అట్లా ఉండండి.
మీరు ఇటు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి
సార్ కొంచెం ఇటు దూరం పెట్టండి. Sir sir right sir.